బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించినందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కును దేవుడు మనకిచ్చి ఆయన కృపలో వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకై మనమందరం కూడా దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని ఎదుట చేరినటువంటి భక్తుడు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. లోకంలో అమౌంట్ ఉంటే క్షేమంగా ఉన్నట్టు, ఆరోగ్యంగా ఉంటే క్షేమంగా ఉన్నట్టు, లేకుంటే ఫ్రెండ్స్ ఉంటే క్షేమంగా ఉన్నట్టు, భార్య బిడ్డలుంటే క్షేమంగా ఉన్నట్టు, కుమారులు కుమార్తెలు ఉంటే క్షేమంగా ఉన్నట్టు, పంట బాగా వస్తే క్షేమంగా ఉన్నట్టు, జాబ్ వస్తే క్షేమంగా ఉన్నట్టు, లేక ఆపరేషన్ సక్సెస్ అయితే క్షేమంగా ఉన్నట్టు, కోర్టు కేసుల్లో మనం గెలిస్తే మనం క్షేమంగా ఉన్నట్టు, ఇలాగ మనం ఫీల్ అవుతూ ఉంటాం ప్రియులారా. అయితే భక్తుడు అంటూ ఉన్నాడు, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో మనవి చేస్తూ ఉన్నాడు. దేవుని కంటే కూడా క్షేమకరమైనది, దేవుని వాక్కు కంటే కూడా దీవెనకరమైనది, దేవుని సన్నిధి కంటే కూడా ఆశీర్వాదకరమైనటువంటి కార్యం ఇంకేది లేదని భక్తుడు తేల్చి చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ భక్తుడు అనుభవించినటువంటి కారణము చేత ఈ మంచి మాటలు పలుకుతూ ఉన్నాడు ప్రియులారా. నిజమే, ఇహలోకంలో మనం ఎంత సేఫ్టీగా ఉన్నామని అనుకున్నా, సేఫ్టీగా ఉన్నామనుకున్న తరుణంలోని వెంటనే వరదలు వస్తూ ఉంటాయి, భూకంపాలు వస్తూ ఉంటాయి, యుద్ధాలు వస్తూ ఉంటాయి, కరోనా వంటి భయంకరమైన వ్యాధులు వస్తూ ఉంటాయి, క్యాన్సర్ వ్యాధులు వస్తూ ఉంటాయి, శత్రువులు మనల్ని చుట్టుముట్టుతూ ఉంటారు. ఏం జరుగుతుందో తెలియనటువంటి రీతిలో మనం వేదన పడుతూ ఉంటాం. అందుకే భక్తుడు క్షేమాధారం నీవేనయ్యా అని దేవుణ్ణి వర్ణిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా దేవుణ్ణి మనము కేడెముగాను ఆశ్రయముగాను క్షేమముగాను ఉంచుకొనవలసి ఉన్నదని ఈ శుభదినాన దేవుడు మాట్లాడుతున్నాడు. చాలామంది దేవుణ్ణి ఎరుగని వారు వారి దగ్గర అమౌంట్ ఉంటే చాలా క్షేమంగా ఉన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. లేకుంటే భర్త ఉంటే క్షేమంగా ఉన్నట్టు, భార్య ఉంటే క్షేమంగా ఉన్నట్టు, ఫీల్ అయిపోతూ ఉంటారు. జాబ్ వస్తే ఇంక మన నాకేం పర్వాలేదు, ఎవరితో నాకు అవసరం లేదన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా భక్తులు అనుభవించారు ప్రియులారా. భక్తుడైనటువంటి సొలొమోను మహారాజు సమస్తము వ్యర్థము వ్యర్థము వ్యర్థమని ఎందుకన్నాడు అని అంటే, ఆయన కలిగి ఉన్నది ఏది కూడా దేవుడు లేకుండా నాకు కలగలేదని గ్రహించాడు ప్రియులారా. అందుకే దేవుణ్ణి బట్టి సంతోషపడుతూ ఉన్నాడు తప్ప ఇహలోకంలో ఆయన కలిగినటువంటి అధికారం కానీ, పేరు కానీ, ప్రఖ్యాతులు కానీ, ధన ఘనతలు కానీ, లేక భార్య బిడ్డలను బట్టి కానీ, ఇల్లు స్థలాలు కోటలను బట్టి ఆయన అతిశయపడినట్లు వ్రాయబడలేదు ప్రియులారా. సమస్తము కూడా వ్యర్థం వ్యర్థమని ఎందుకంటూ ఉన్నాడు అని అంటే, దేవుణ్ణి పక్కన పెడితే సమస్తము శూన్యంలాగా ఆయన కనబడిందంట ప్రియులారా. అందుకని క్షేమాధారము నీవే అని భక్తులు దేవుణ్ణి వర్ణిస్తూ ఉన్నారు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనం చదువుకుంటే, యెహోవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. ఎందుకంటున్నాడు ఈ మాట అని అంటే, భూలోకంలో కొంతమందికి తిండే దేవుడైతే, అమౌంటే దేవుడైతే, జాబే దేవుడైతే, ఇల్లు పొలాలు స్థలాలే దేవునిగా భావిస్తూ ఉంటారు. వాటికి నమస్కారం చేసినంతగా వాటిని ప్రేమించి గౌరవిస్తూ ఉంటారు ప్రియులారా. అందుకని వీటన్నిటినీ పక్కన పెట్టి వీటికంటే కూడా నీవే నా దేవుడవు, నా అతిశయము నీవే, నా ఘనత నీవే, నా ఆశీర్వాదము నీవే, నా సంతోషము నీవే, నా ఆనందము నీవే అని భక్తుడు దేవుణ్ణి వర్ణిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం భక్తుడు వర్ణించినట్టుగా, అవునయ్యా నా క్షేమం నీవే, నా సంతోషం నీవే, నా సమాధానం నీవే అని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినది. ఎందుకంటే అలనాడు మొర్దెకై కాలంలో యూదులందరూ కూడా వారికి క్షేమం కలిగినటువంటి కారణం చేత, శుభదినం వచ్చినటువంటి కారణం చేత, దేవుని కృప వలన దుష్టుడు దూరమైపోవడం, మరణము వారికి దూరమైపోవడం, వారికి శుభదినము రావడం, క్షేమం కలిగినటువంటి దినము మాకు వచ్చిందని, మరణం మాకు తప్పిపోయిందని యూదులు దేవుణ్ణి ఘనపరుస్తూ శుభదినము దేవుడు మాకు ఇచ్చాడని వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. అలాగ మొర్దెకై దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, ఎస్తేరు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నది ప్రియులారా. మరణ శాసనం కొట్టివేయబడినట్లుగా దేవుడు ఘనకార్యం అక్కడ చేసి చూపించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
అలా.
కుటుంబాల్లో కూడా, మన సంఘంలో కూడా, మన వ్యక్తిగత జీవితంలో కూడా క్షేమం లేదని మనం ఫీల్ అవుతూ ఉంటాం. అయితే క్షేమాధారం ఏదైనా ఉంది అని అంటే అది దేవుణ్ణి బట్టే ప్రియులారా. ఆరోగ్యం ఏదైనా ఉందంటే దేవుణ్ణి బట్టే, దీవెన ఏదైనా ఉందంటే దేవుణ్ణి బట్టి. అందుకే ప్రతి ఉదయమున దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మన క్షేమమంతా, మన ఆరోగ్యమంతా, మన సంతోషమంతా, మన శుభదినమంతా కూడా దేవుని దగ్గరే ఉందన్న సత్యాన్ని భక్తులు జ్ఞాపకం చేసుకున్నట్టుగా మనం కూడా నిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో దేవుడు క్షేమాధారం దేవుని దగ్గరే ఉందని, నువ్వు క్షేమంగా ఉండేటువంటి కృపను దేవుడు ఇవ్వబోతున్నాడని ఈ శుభదినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఈ దినాన కలగబోతున్నటువంటి కీడును బట్టి, కష్టమును బట్టి, నష్టమును బట్టి, గొడవలను బట్టి, అల్లరిని బట్టి, అనారోగ్యాన్ని బట్టి ఫీల్ అయిపోతూ టెన్షన్ పడుతూ ఉన్నాను. దేవుడు అంటూ ఉన్నాడు, క్షేమాధారం దేవుని దగ్గరే ఉందని, క్షేమాధారాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడని, శుభం కలుగు చేయబోతున్నాడని, కృపాక్షేమములు దేవుడు నీకు ఇస్తున్నాడన్న సత్యాన్ని ఈ శుభదినాన్ని జ్ఞాపకం చేసుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇచ్చినటువంటి క్షేమమును అనుభవిస్తూ ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా, మీ నామాన్ని స్తుతిస్తున్నాను. ఇహలోకంలో మాకేదైనా క్షేమము, శాంతి, సమాధానము, స్వస్థత తండ్రి, విడుదల, విశ్రాంతి, ఘనత మాకు ఉన్నదంటే అదంతా మీ కృపేనని ఒప్పుకుంటున్నాము తండ్రి. మా క్షేమాధారం మీరేనని ఒప్పుకుంటున్నాము తండ్రి. మా ఆయుష్ ఆయురారోగ్యం మీరేనని ఒప్పుకుంటున్నాము. మా ఘనతలన్నీ కూడా మిమ్మల్ని బట్టేనని ఒప్పుకుంటున్నాము తండ్రి. మీకు స్తోత్రాలు. మీ నామాన్ని కీర్తిస్తున్నాను, కనపరుస్తున్నాను, హెచ్చిస్తున్నాను. భక్తులకు మీరు ఎలాగున్న తోడేయండి, వారి క్షేమం కలుగు చేసి శుభదినాన్ని ఇచ్చి సంతోషపరిచారు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ కూడా నాయన మీరు క్షేమం కలుగు చేయబోతున్నందుకే, కృపాక్షేమములు వారికి ఇస్తున్నందుకే మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా మీ బిడ్డలందరికీ అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ, వారికి ఉన్నటువంటి వ్యాధి, బాధ, బలహీనతలు, కీడు, కష్టం, నష్టం సమస్తమును కూడా కొట్టివేయమని, ఉదయకాల దీవెనల చేత మీ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తూ వారి ప్రయాణాలు, ప్రయత్నాలు సఫలం చేయమని ప్రార్థిస్తున్నారు. రాకపోకల్లో మీ తోడించమని, మీ ఆశీర్వాదపు జల్లులు సమృద్ధిగా బిడ్డల మీద కుమ్మరించమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తూ, మరి డిఎస్సిలో నిశ్చయముగా మీ బిడ్డలకు జాబ్స్ ఇచ్చి వారిని హెచ్చించి గొప్ప చేసి మీ నామానికి మహిమ తెచ్చుకునమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.